ap cm chandrababu ఢిల్లీ పర్యటన ముగిసింది. దీంతో ఇవాళ మధ్యాహ్నం హస్తిన నుంచి విజయవాడ చేరుకోనున్నారు. ఇక 2 రోజుల పాటు ఢిల్లీలో బిజీగా గడిపిన ఆయన ప్రధాని సహా పలువురు కేంద్ర మంత్రులను కలిసి ఏపీకి నిధులపై చర్చించారు. అయితే నవ్యాంధ్ర సమగ్ర అభివృద్ధికి అవసరమైన సహాయ సహకారాలు అందించాలని కేంద్రాన్ని కోరారు. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు సీఎం చంద్రబాబు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి అయ్యే పూర్తి ఖర్చును భరిస్తామని కేంద్రం హామీ ఇచ్చిందన్న నేపథ్యంలో ఆ నిధులపై చర్యలు జరిపినట్టు సమాచారం. అయితే రాజధాని అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల ఆర్థిక సాయం చేయనున్నట్లు ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ నిధుల విడుదలపై చంద్రబాబు వాకబు చేసిన సమాచారం. అయితే అంతేకాకుండా వెనుకబడిన జిల్లాల జాబితాలో ఉన్న 8 జిల్లాలకు ఆర్థిక సాయం కింద నిధులు విడుదల చేయాలని ప్రధాని మోదీ చంద్రబాబు కోరారు. ఏపీలో సెప్టెంబర్ నెలలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నెల 19వ తేదీ నుంచి 22వ తేదీ వరకు వివిధ శాఖలతో ఆర్థిక శాఖ వరుస సమావేశాలు కానుంది. బడ్జెట్ అంచనాలు పంపాలని కోరుతూ అన్ని శాఖల ఉన్నతాధికారులకు ఆర్థిక శాఖ సర్క్యులర్ జారీ చేసింది. కొత్త ప్రభుత్వ ప్రాధాన్యతలను దృష్టిలో పెట్టుకుని అంచనాలు పంపాల్సిందిగా ఆర్థిక శాఖ సూచనలు చేసింది. ఇక ఈ నెల 31వ తేదీగా అన్ని శాఖలు బడ్జెట్ అంచనాలను పంపాలని ఆర్థిక శాఖ కోరింది. అయితే ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో 2 సార్లు ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో ఏపీ సర్కార్ నెట్టుకొస్తోంది.
అయితే ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సంతోష్, చెప్పండి.
భార్గవి, ap cm chandrababu Naidu ఇటు వరుసగా ఢిల్లీలో అయితే కనుక ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను సైతం కూడా కలవడం జరిగింది. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా ఇటు అమరావతి మీద ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ప్రపంచ బ్యాంకుతో ఒప్పందాలు కావచ్చు, వీటన్నిటిపై కూడా ఇటు కేంద్ర మంత్రుల దృష్టితో పాటు అదేవిధంగా నరేంద్ర మోదీ తోటి దృష్టి తీసుకెళ్లడం కూడా జరిగింది. ఇటు ఇక ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి ఏదైతే స్టీల్ ప్లాంట్ అంశం ఉంటుందో దీనికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి కుమారస్వామితో కూడా భేటీ అవడం జరిగింది. అయితే ఇది మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఇక రాష్ట్రంలో ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ అనేది కూడా ఇటు ఇప్పటికే రాష్ట్రంలో అమలవుతున్న నేపథ్యంలో మరోవైపు పూర్తి స్థాయి బడ్జెట్ ని ఇటు ప్రవేశపెట్టే యోచనలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే వివిధ శాఖలకి సంబంధించినటువంటి ఏదైతే ఈ ఆర్థిక అంశాలు ఉంటాయో వీటన్నిటిపై కూడా ప్రవేశపెట్టాలంటూ కూడా ఇటు ఆర్థిక శాఖ నుంచి కూడా ఇటు ఉత్తర్వులు వెళ్ళడం జరిగింది. అయితే ఈ మేరకు కూడా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క బడ్జెట్ ఎంత మేరకు అవసరం అవుతుందో ఇటు దీనికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా ఇటు పథకాలు కావచ్చు, వీటన్నిటికీ సరిపడే కావచ్చు, వీటన్నిటిపై కూడా దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ లో భాగంగా ఇప్పటికే చంద్రబాబు నాయుడు గత ఏదైతే ఇటు ఎలక్షన్స్ అనంతరం కూడా కొనసాగించిన నేపథ్యంలోనే ఇటు ప్రస్తుతం పూర్తి స్థాయి బడ్జెట్ అమలు దిశగా అయితే కనుక వివిధ శాఖలకి సంబంధించినటువంటి సమీక్షలను ఇప్పటికే చంద్రబాబు నాయుడు పూర్తి చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించినటువంటి నివేదిక ఆర్థిక అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ప్రస్తుతం రానున్న రోజుల్లో సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ ఏ విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలన్న దానిపై అయితే కనుక వివిధ శాఖలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఇప్పటికే ఆర్థిక శాఖ నుంచి వెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి బడ్జెట్ అనేది కూడా అమల్లోకి రానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. Bhargavi.
Right, thank you Santosh. AP CM Chandrababu Delhi పర్యటన ముగిసింది. దీంతో ఇవాళ మధ్యాహ్నం హస్తిన నుంచి విజయవాడ చేరుకోనున్నారు. 2 రోజుల పాటు ఢిల్లీలో బిజీగా గడిపిన ఆయన ప్రధాని సహా పలువురు కేంద్ర మంత్రులను కలిసి ఏపీకి నిధులపై చర్చించారు. నవ్యాంధ్ర సమగ్రాభివృద్ధికి అవసరమైన సహాయ సహకారాలు అందించాలని కేంద్రాన్ని కోరారు.